చూడండి, నేను వేళ్ళతోనే చూపిస్తాను. ఇగో ఇక్కడ మనము సరి చేసుకొని ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ మూడేళ్ళు, ఇక్కడ మూడేళ్లకు ఇడొక మార్క్ వేసేసుకోవాలి. మూడేళ్ళు మూడేళ్ళు మొత్తం ఒక డ్రా వేసేసుకోవాలి. లైన్ టేప్తో అయితే టూ ఇంచెస్ ఉంటుంది, మన వేళ్ళతో అయితే మూడేళ్ళు, మూడేళ్లకు ఒక లైన్ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇదంతా డ్రా ఈజీ మెథడ్లో ఇదంతా డ్రా చేసినాం కదా. నెక్స్ట్ ఉక్కు పట్టీని పట్టుకోవాలి. కంపల్సరీ ఉక్కు పట్టీని పట్టుకొని మాత్రమే మనము ఇలా కొలతలు కొలుసుకోవాలి.
కట్ చేసిన రెండు ఆల్రెడీ.
చూడండి, ఇలా ఇలా చూడండి, దీన్ని కూడా మనం స్కేల్తో దీన్ని స్కేల్ తోటి మంచిగా వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది షేప్ చేసేసిన, ఇది నెక్ యొక్క షేపు. నెక్స్ట్ ఉక్కు పట్టీని పట్టుకొని ఇక్కడ కుట్టు వదిలేసిన, నెక్ పీస్ వస్తుంది కాబట్టి కుట్టు వదిలేసిన. ఇగో క్రాస్ పట్టిది ఇక్కడ ఉంది, అంటే మనము ఇక్కడ కింది కొంచెం కిందికి పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ కుట్టు కోసము ఈ డాట్ కోసం ఈ రెండిటి కోసమని కొంచెం కొంచెం ఎక్స్ట్రా వదిలేసినాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ అందరికీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ అని చెప్పి అక్కడ పెడుతున్నాం కదా, వీళ్ళకు త్రీ అండ్ హాఫ్ పెట్టాలి. చాలా సన్నగా ఉంది కాబట్టి three and half three and half తోని అంటే త్రీ త్రీ అండ్ హాఫ్ అంటే ఫోర్ ఇంచెస్ మీద ఒక ఏలు వస్తుంది. దీనికి ఈ పాయింట్ దగ్గర మనము మనం ఈ పాయింట్ అన్నది ఇలా పెట్టేసి పెట్టుకోవాలి. చూడండి, ఇదే ప్లేస్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది కొంచెం కిందికి దిగింది, పాయింట్ అన్నది కొంచెం కిందికి దిగింది చూడండి. ఇది ఇలా కొంచెం కింది దిగింది, దాంట్లో పంపించేసినాను చూడండి. ఇది ఇక్కడ నుంచి ఇది సమానంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకు దాటు వస్తుంది అనుకుంటే ఇది కొంచెం పైకి కట్ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు ఇది కొంచెం ఇలా దాటు రావద్దు అనుకుంటే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది చంక లోతు.
లోతు అన్నది చూడండి కొంచెం ఇలా చేసుకుంటే అయిపోతుంది. ఎంత ఈజీగా చూడండి చెప్పిన. మీరు ఒక ప్లా పాత క్లాత్ తీసుకొని కట్ చేయడం ప్రాక్టీస్ చేయండి. చేసి మా వీడియో చూసుకుంటూ కటింగ్ పెట్టుకుంటుండండి. మీరు క్లాత్ అన్నది ఎక్కడ వేస్ట్ కాకుండా ఇలా కట్ చేస్తున్నాను. ఇది నెక్కు, నెక్కు ఎలో చంక కదా, ఎలో చంక దగ్గరనే కటింగ్ అన్నది ఇలా పెట్టేస్తున్నాను. ఈ పాయింట్ కదా, ఇది ఇక్కడ చూడండి, ఇది బెత్తెడు మీద ఒక్క ఏలు, చిన్న బ్లౌజ్ కాబట్టి బెత్తెడు మీద ఒక ఏలు అంటే నాలుగేళ్ల మీద ఒక ఏలు. ఇది దొడ్డు దాటుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ అంటే మూడేళ్ళు, టూ ఇంచెస్ అంటే మూడేళ్ళు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచ్ తక్కువ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తక్కువ, ఎందుకంటే చిన్న బ్లౌజ్ కాబట్టి. నెక్స్ట్ ఈ మూల నుంచి ఇది ఇది త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది ఇది త్రీ అండ్ హాఫ్ చూడండి, ఎగ్జాక్ట్ త్రీ అండ్ హాఫ్ వస్తుంది. చూడండి ఇది క్లియర్గా ఎలా చెప్తున్నాను. ఇది ముందు భాగం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అనేది మనము ఇలా పెట్టేసుకుందాము. చూడండి, క్లాత్ అన్నది ఓపెన్స్ అన్నది నా సైడ్ కట్ చేసే వాళ్ళ సైడ్ ఉంచుకొని పెడుతున్నాను. లేకుంటే మన కటింగ్ వాటం ఇట్లుంటే ఇలా పెట్టేసుకోవచ్చు. ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడు, ఓపెన్స్ లేనిది మన సైడు. ఇది కట్ చేసి ఇది ఇది కింద ఎగురు దిగుడు ఉన్నది కదా, అది తీసేసిన. తీసేసిన తర్వాత నెక్స్ట్ చేతు చేతి వచ్చేసి ఇది మనం కట్ చేసి అది బ్లౌజు. ఇది మనం హెమ్మింగ్ పట్టి ఉందా, ఎట్లా ఉంది, బార్డర్ అంచు అన్నది ఉల్టా తీయొచ్చా, ఏ పద్ధతిలో కుట్టాలి అన్నది దీన్ని చూసుకొని హ్యాండ్స్ కట్ చేయాలి కంపల్సరీ. ఇది ఇప్పుడు కింది ఫ్లవర్స్ లేనిది ఉంది, మనమైతే హెమ్మింగ్ హెమ్మింగ్ పట్టికి మలపొచ్చు. అయితే మనం ఇప్పుడు హెమ్మింగ్ పట్టీకి ఇలా హెమ్మింగ్ పట్టీకి ఇలా పెట్టేసిన. ఎప్పుడు కానీ సీదా మీద హ్యాండ్ కట్ చేస్తే ఎక్కువ రిస్క్ ఉండదు. చూడండి, ఇది హైట్ అనేది కరెక్ట్గా పెట్టేసినాను. ఇది ఇది కుట్లకు, ఇది ఎక్స్ట్రా కుట్లకు చూడండి, ఇది కరెక్ట్ది, ఇది ఎక్స్ట్రా కుట్టుకు, ఇది హెమ్మింగ్ పట్టీకి చూడండి. ఇది చూడండి, ఇది హైటు, చేతి యొక్క ఇది హైటు, ఇది చంక యొక్క డౌను, చంక డౌన్. ఇది ఇది ఎంత డౌన్ తిరిగేది, త్రీయా త్రీ అండ్ హాఫ్ ఒక్కసారి చూద్దాము. త్రీ ఏ దిగిండ్రు చూడు, ఇది త్రీ ఇంచెస్ డౌన్ దిగిండ్రు. అంటే ఇప్పుడు షేప్ వేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ తక్కువనే, ఎందుకంటే సన్నగా ఉంది కాబట్టి వన్ ఇంచ్ తక్కువనే స్ట్రేట్ లైన్కు టచ్ అయ్యి అక్కడ నుండి షేప్ అన్నది ఇలా చేసేయాలి. ఇది ఇది చేతి చూడండి, ఇది అన్నది ఇలా ఇది హెమ్మింగ్ పట్టి కోసం అని పంపినాం కదా, దానికి ఒక గుర్తు. నెక్స్ట్ ఇది ఇది పక్కల కుట్లు వేస్తాం కదా, ఆ కుట్లకు కరెక్ట్ కుట్టుదని ఒక గుర్తు ఖచ్చితంగా పెట్టేసి. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసి లో చంక అన్నది ఇది ఇక్కడ వరకు ఒక గుర్తు పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి ఇది వన్ ఇంచు, ఇక్కడ నుండి షేప్ అన్నది ఇలా మళ్ళీ సన్నగా చేస్తూ రావాలి. ఇక్కడికి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉంటుంది మిడిల్ పాయింట్లో, హాఫ్ ఇంచ్ వరకు చూడండి. ఇది ఇది ఈ షేప్లో పీసెస్ అన్నది వస్తాయి చూడండి. ఇది ఇలా లోతు తీసినప్పుడు పీస్ ఇలా వస్తుంది. ఇది లోచంక అని గుర్తుపట్టనికని ఒక కచ్చికా పెట్టేసిన, లేదు అంటే ఇలా పెట్టేసుకోవచ్చు రాంగ్ గుర్తు. ఇది ముందు పార్టుకు కంపల్సరీ తీసుకురావాలి అన్నట్టు. ఇది చేతు చూడండి, చేతులు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ క్రాస్ పట్టి చూడండి, క్రాస్ పట్టికి ఏం క్లాత్ అంతా మిగలలేదు చూడండి, ఇందులో మిగిలినట్టుంది కొంచెం. క్రాస్ పట్టి వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ పట్టుకొని దీనికంటే ఒక కొంచెం తక్కువగా తీసుకుందాము, చూద్దాము వస్తే ఫోర్ నాలుగు పీసులు రావాలి. ఇలా నాలుగు పీసులకు అన్నది ఇలా పెట్టేసిన, కొంచెం తక్కువ అవుతుంది ఇక్కడ. ఈ పీస్ అతికించుకుంటే పర్వాలేదు. ఇక్కడ ఒక నాలుగు ఏళ్ళకు ఒకటి మార్క్ వేసిన, ఇక్కడ నాలుగేళ్లకు మార్క్ వేసేసిన. దీన్ని చూడండి, క్రాస్ పట్టి చాలా ఈజీ పద్ధతి ఇది. నేను మీకు అర్థమయ్యేలాగా తొందర తొందరగా చెప్తున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఏలు, ఒక ఏలుని ఇక్కడికి ఇది మిడిల్ పాయింట్లో త్రీ అండ్ హాఫ్ మనము క్రాస్ పట్టికి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇది కూడా త్రీ అండ్ హాఫే తీసుకోవాలి. ఎందుకంటే చిన్నగా ఉంది బ్లౌజ్ కాబట్టి, సన్నగా ఉంది కాబట్టి. ఇది షేప్, ఇది క్రాస్ పట్టి యొక్క షేపు.
ఇట్లా బయటకు వచ్చేస్తాం.
ఇది క్రాస్ పట్టి యొక్క షేపు. దీన్ని అన్నది ఇలా ఓపెన్ చేసి ఫోర్ పీసెస్ వస్తుంది. ఇది క్రాస్ పట్టీలు, చేతులు, క్రాస్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇందులో బ్యా వెనుక వెనుక పట్టికి తీసుకుంటాము, నెక్ పీసులు తీసుకుంటాము. ఈ పీసులలో చంక బా చంక పిలకలు పడితే ఇది వేసుకోవచ్చు, చంక బట్టలకు యూజ్ చేసుకోవచ్చు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends.